ఆ, కేరళ, త్రిపుర, నాగాలాండ్, ఇంకేంటి మణిపూర్ లాంటి ప్రతి చోట్ల చొచ్చుకుపోతున్నాం. ఎందుకంటే కష్టపడి పనిచేస్తారు మా వాళ్ళు. పదవి వస్తుందో రాదో తెలియదు, రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తామో లేదో తెలియని రోజుల్లో కూడా సిద్ధాంతం కోసం కష్టపడి ప్రాణాలు కూడా ఇచ్చారు. కేరళలో ఆ, మాకు ఎంత ఇప్పుడు ఎన్- ఎంత పర్సెంట్ ఉందో, single digit vote vote share ఉందేమో, కానీ వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దేనికోసం? ఒక సిద్ధాంతాన్ని నమ్ముతాం కాబట్టి ప్రాణాలైనా ఇచ్చి మేము నిలబడతాం. మీకు కనీసంగా మీ నాయకుడిని తీసుకొచ్చి ప్రచారం చేసుకునే యోగ్యత లేదు. మీ నాయకుడికి పట్టుమని పది రోజులు కంటిన్యూస్ గా నేను ఆ, ఆ, తెలంగాణ ఎలక్షన్స్ లో కూడా ఇదే అన్న, ten days let him tour Telangana, then I take back my words. పది రోజులు కంటిన్యూస్ గా తిరిగి ఉంటే నేను ఒప్పుకునేవాడిని, పీకే చాలా గొప్ప నాయకుడు, ఆయనలో ఒక మార్పు ఉంది, విప్లవాత్మకమైన ఆ, ఇంకో థర్డ్ ఫ్రంట్ అంటే థర్డ్ మూడో ఆల్టర్నేటివ్ గా ఎదుగుతాడు. ఏం లేదే, నీకు కనీసంగా ఆ, టూర్ చేసే ఓపిక లేదు, నీకు అసలు ఆ, తెలివైన వాడిని దగ్గర తీసుకునే తెలివి లేదు. ఎట్లా ఎదుగుతారు? సినిమా ఎలివేషన్లు వేసుకుని ఎన్ని రోజులు నా- కార్యకర్తలు నడుస్తారు? ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ తర్వాత ఈ రోజు ఇక్కడ బట్టలు చింపుకుని మనల్ని బూతులు తిడుతున్న వాళ్ళలో సగం మంది మటాష్, అకౌంట్లు క్లోజ్ చేసుకుని డియాక్టివేట్ చేసుకుని పారిపోతారు, లేదా టీడీపీనో వైసీపీలోకి చేరిపోతారు. Yeah, go ahead Raghavendra, sorry.
మన ఇప్పుడు ఇట్లనే ఏంటంటే మీకు ఓటు ఉందా ఇక్కడ, మీరు మీరు ఎందుకు ఇక్కడ మాట్లాడుతున్నంటే, నేను ఇదే క్యాండిడేట్, నేను I don't want take his name. మీరు మీరు మా పార్టీకి ఓటేలే, who are you suppose to question us? మీ ఏమైనా సీట్లు ఇచ్చిందా మా దగ్గర నుంచి ఎక్కడి నుంచి? You are not suppose to question us కదా. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉన్నామో మేము అట్లనే ఉంటాం. సి ఒకటన్నా మీ అందరికి తెలిసిందే, ఎయిటీన్ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ నుంచి జరిగిన దరిద్రపు దుష్ట చతుష్టయాలు ఉండటం వల్ల మనం ఎందుకు డౌన్ అయినాం. ఈ డౌన్ ఫాల్ని మనం ఓవర్కమ్ అవుతాం. ఇవాళ కాకపోతే ఒక ఫైవ్ ఇయర్స్లో మటుకు బీజేపీ అనేది ఆంధ్రలో బలపడుతుంది అనేసి ప్రగాఢంగా విశ్వసించే వ్యక్తుల్లో నేను ఒకడిని. నేను డే వన్ నుంచి నేను ఇదే నమ్ముకున్నాను. ఎందుకంటే ఇవాళ ఒక రోజు ఓ చోట పోతాం, కానీ అంతెందుకండి ఇప్పుడు మీకు లాస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో ఓడిపోయినాం అనేసి మనము చేతులు కట్టుకుని కూర్చున్నామా? తిరుగుతున్నాం. ఇప్పుడు టీఎంసీ కంటే ఎక్కువ సీట్లు వస్తాయనేసి సర్వేస్ చెప్తున్నాయి ఇక్కడ, because of అక్కడ జరిగిన పొలిటికల్ ఇవన్నీ. సో నడవాలి, గెలవాలి, గెలిచి ఇంకా ఎక్కడెక్కడ కావాలో మనం ఎక్వైర్ చేయాలి. వాజ్పేయి గారి కల సాకారం చేయాలి.
కోనే మే హమారా జెండా ఉండాలి, హర్ కోనే మే, హిందుస్థాన్ మే హర్ కోనే మే, హర్ దిశ మే, ప్రతి చోట ఉండాలి. ఇంకోటి నేను అన్న మన రామేశ్వరం వెళ్ళిన కాశీ రామే కాశీ రామేశ్వరం యాత్ర చేసినప్పుడు నేను రామేశ్వరంలో అక్కడ పిల్లలతో ముచ్చటిస్తుంటే వాళ్ళు హిందీలో వచ్చిరని పాపం హిందీతో కష్టపడి వాళ్ళు చెప్తున్నారు. అన్నామలై గురించి ఎంత బాగా చెప్పిందంటే వచ్చి మమ్మల్ని అందరినీ పర్సనల్గా వచ్చి కలిసిండు, మాతో మాట్లాడిండు అనేసి అనగానే అది ఒక ట్రూ లీడర్షిప్ అన్న. ట్రూ లీడర్షిప్ అంటే అదే. అది ఆయన తిరిగిన రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో ఎంత చేంజ్ వచ్చింది. ఏడ త్రీ పర్సెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎక్కడ త్రీ పర్సెంట్, ఎక్కడ ట్వంటీ, ఇక్కడ వీళ్ళు ట్వంటీ పర్సెంట్ అని చెప్తున్నారు. It is more than. A K అనేసి కొత్త ఒక ఆయన చూస్తున్నారన్న. ఏకే అనేసి ప్రతిరోజు యూట్యూబ్లో నేను చూస్తుంటా, ఆయన సర్వీస్ చేస్తున్నాను. ఆయన చెప్పటం వరకు ట్వంటీ సిక్స్ పర్సెంట్ పైన దాటింది తమిళనాడులో బీజేపీ ఓటింగ్. అది ఇదన్న, that is from my side. I thank you Eshwar అన్న for giving me such a wonderful opportunity today.
Thank you. So let me sign off. నాకు నిద్ర వచ్చేస్తుంది బాగా.